మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక రాహుల్ గాంధీ birthday పురస్కరించుకుని రాహుల్ భరోసా ర్యాలీ తీశారు. పట్నంలోని are and B guest house నుండి తెలంగాణ చౌరస్తా వరకు ర్యాలీ కొనసాగింది. ప్రధాన కూడలికి చేరుకుని నేతలు, కార్యకర్తలు కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Madhusudan Reddy, N M Srinivas Reddy, minority chairman Obedulla Kolwat, అలాగే టీపీసీసీ ప్రధాన కార్యదర్శులు సంజీవ్ ముదిరాజ్, మిథున్ రెడ్డి, కార్యకర్తలు, ప్రజలు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇక రాహుల్ గాంధీ అన్ని వర్గాల హక్కుల కోసం ధైర్యంగా పోరాడుతున్నారని అంటున్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్ తో మా మహబూబ్ నగర్ ప్రతినిధి రహీం ఫేస్ టు ఫేస్.
అగ్రనేత rahul gandhi యాభై ఐదవ పుట్టినరోజు ఘనంగా మహబూబ్నగర్ జిల్లాలో ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ యొక్క దాదాపు వెయ్యి మందితో ర్యాలీగా వచ్చి తెలంగాణ చౌరస్తాలో కేక్ కటింగ్ చేశారు. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్ చెప్పండి rahul gandhi పుట్టినరోజు ఎలా జరుపు?
ఇవాళ rahul gandhi మా అధినేత rahul gandhi గారి జన్మదిన సందర్భంగా ఇవాళ మేమంతా కూడా ఇక్కడ తెలంగాణ చౌరస్తాలో ఒక ర్యాలీ ఒక ర్యాలీగా వచ్చినాము. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుంచి ఒక రాహుల్ భరోసా ర్యాలీ అని ఒక ఒక నినాదంతో ముందుకు వచ్చాం. ర్యాలీ తీసుకొని రావడం జరిగింది. ఆ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ మా అధినేత గారు వారి జన్మదిన సందర్భంగా వారు ఏదైతే భారత్ జోడో యాత్ర చేశారో అదేవిధంగా ఇవాళ ఏదైతే నినాదం ఎత్తుకున్నారో జిస్కి జిత్తి ఆబాది ఉస్కి ఉత్తి హిస్సేదారి అని, ఆ నినాదం ఒక పొలిటికల్ స్టేట్మెంట్ కాదు. ఇది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి వారి వాటా వారికి కలిగించాలి, వారి వాటా వారికి హక్కుగా వారికి ఇప్పించాలనే ఒక నినాదంతో ఇలా rahul gandhi గారు ముందుకు వస్తున్నారు. ఈ వారు ముందుకు వస్తున్నందుకు కూడా ఇలా మా కాంగ్రెస్ పార్టీ తోటి సంబంధం లేని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ సమాజంలో ఉన్న ప్రతి ఒక్క కులం వాళ్ళు, ఓబీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ప్రతి ఒక్కరు కూడా ఇలా మేమంతా కూడా rahul gandhi గారు ఇంత ఇంత పెద్ద కార్యక్రమము మా కోసం చేస్తున్నాడు కాబట్టి మేమంతా కూడా వారికి మద్దతు ఇస్తామని చెప్పి ఇవాళ ఇక్కడ వచ్చి ఘనంగా వారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. rahul gandhi గారు ఆశయాల మేరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవాళ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవాళ అసెంబ్లీలో పాస్ చేపించి పంపించడం జరిగింది. పాస్ చేపించి పంపించినా కూడా అక్కడ కేంద్ర ప్రభుత్వంలో దాన్ని నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేస్తే మా ఓబీసీలకంతా కూడా ఒక న్యాయమైన న్యాయం అనేది జరుగుతుంది. ఆ ఓబీసీ న్యాయం జరగాలంటే తప్పకుండా ఆ నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేసి ఇప్పుడు వచ్చే పార్లమెంట్ సెషన్లో ఇంక్లూడ్ చేస్తే ఓబీసీకి ఓబీసీల పట్ల భా భారతీయ జనతా పార్టీకి చిత్తశుద్ధి ఉన్నట్టు తెలుస్తుంది. లేకపోతే ప్రతి ఒక్కరూ ఓబీసీలను, మైనారిటీలను, తొంభై పర్సెంట్ ఉన్న బహుజనులను మోసం చేయడమే జరుగుతుంది. ఇంతవరకు స్వతంత్రం వచ్చినా కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజల గురించి ఆలోచన చేస్తుంది. అదేవిధంగా ఇలా మన సోనియా గాంధీ గారు మన మన ఆరు దశాల ఏదైతే చిరుకాల కానుక ఆకాంక్ష ఉండెనో తెలంగాణ అనేది ఇలా సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. ఇలా మరొకసారి rahul gandhi గారు ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, సామాజిక న్యాయం అనేది ముఖ్యము, ఎవరి వాటా వారికి ఇప్పియాలని ఒక గొప్ప ప్రయత్నంతో ముందుకు పోతున్నందుకు కూడా వారికి ప్రజలంతా కూడా ధన్యవాదాలు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము కూడా ధన్యవాదాలు.
ముఖ్యంగా గాంధీ భారత్ జోడో యాత్రలో ముందుగా ప్రధానంగా ఏదైతే ప్రతి ఒక్క కులాలకు కులగణన చేస్తూ ప్రతి ఒక్క కుల కులాలకు న్యాయం జరుగుతుందని అని చెప్పారు. అది తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆ కేంద్రంలో కావచ్చు ఇంప్లిమెంట్ అవుతుందని
తప్పకుండా ఇంప్లిమెంట్. ఇప్పుడు rahul gandhi ఆశయాల మేరకే ఇక్కడ తెలంగాణ మా ప్రభుత్వం ఉంది కాబట్టి ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ అసెంబ్లీలో రిజర్వ్ పాస్ చేసి పంపించడం జరిగింది. ఇది పార్లమెంట్ వాళ్ళ వాళ్ళ దగ్గర నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ అయితే తప్పకుండా అవుతుంది. మా అసెంబ్లీలో మా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు చేయాల్సిన అంశాలన్నీ కూడా తప్పకుండా అవన్నీ కూడా అమలు చేసే విధంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. రాహుల్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా పనిచేస్తుంది.
రాబోయే రోజుల్లో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ సభలు ఎలక్షన్స్ జరగబోతున్నాయి, ఎలా ఎలా ముందుకు పోతుంది?
ప్రజలంతా కూడా పద్దెనిమిది నెలల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేసిన ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నిటి గురించి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీనే మరొకసారి మా ఇప్పుడు వచ్చే అభివృద్ధి పథంలో నడిపిస్తుందని చెప్పి నమ్మకం వాళ్ళకు ఉంది. కాంగ్రెస్ పార్టీతోటే అన్ని విషయ అన్ని కూడా అన్ని సాధ్యమని వాళ్ళు నమ్మి ఇలా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా మా మాకే పెద్ద పీఠం వేస్తారు ప్రజలు.
ఇది ఓవరాల్ గా చూసినట్లయితే ఏదైతే యాభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ చౌరస్తాలలో భారీ భారీ ర్యాలీతో ఈ యొక్క సెలబ్రేషన్స్ చేస్తున్నారు. అంతేకాకుండా రాబోయే గ్రామ సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ విజయం సాధిస్తుందని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి Sanjeev Mudhiraj చెప్తున్న విషయం. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ కృష్ణతో రహీం, సిక్స్ టీవీ, మహబూబ్ నగర్ నుంచి.
టీటీడీ చైర్మన్ ఇక బీఆర్ నాయకులతో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ.